అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు నాకైతే ఊరు నుంచి పల్లె నుండి పార్సల్ వచ్చేసింది అనమాట. ఇలా ఎవరన్నా చెప్పకుండా సడన్గా పార్సల్స్ పంపితే భలే ఉంటుంది కదా. అందులో
ఫుల్ ఎక్సైట్మెంట్ అనమాట, ఏమొచ్చింటాయి ఏమొచ్చింటాయి అని చెప్పేసి. కానీ ఏమొచ్చింటాయి గెస్ చేయండి. ఏమొచ్చింటాయండి అది పల్లె నుండి ఈ సీజన్లో ఏమొచ్చింటాయి? మ్యాంగో. మొన్న కొన్ని తీసుకొచ్చారనమాట. సో చాలా అంటే చాలా స్వీట్గా ఉన్నాయి. సో ఈసారి చెప్పకుండా మళ్ళీ పంపించేశారనమాట. ఎంత బాగున్నాయి కదా, చూడగానే తినాలనిపిస్తుంది. కానీ నేను ఎక్కువ తినట్లేదు, మళ్ళీ వేడి చేసేస్తుంది అనమాట. సో రీతు స్కూల్ నుంచి రాగానే ఈ బాక్స్ క్లోజ్ చేసి మీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పి చూపించాను అనుకోండి, నిజంగా అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రీతుకి అండ్ మా హస్బెండ్కి మ్యాంగోస్ అంటే పిచ్చి అనమాట, ఫుల్గా తింటారు ఇద్దరు. సో ఇలా ఇప్పుడు మా హస్బెండ్ ఉంటే ఇంకా డైరెక్ట్ వెళ్ళి చాలా తెచ్చేవాడు. సో అందుకనేసి మా అన్నయ్య వాళ్ళు ఊరి నుంచి పంపించారనమాట.
ఈ నేరేడు పళ్ళు వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు పంపించారు. అలాగే మా మామయ్య వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళ నుంచి కూడా పంపించేశారు.